వీళ్ళకంతా కూడా రోడ్ షోలు నిన్న చూసాం. సొమ్ము ఒకటిది సోకొకటిది. నిన్న విశాఖపట్నంలో జరిగినటువంటి ప్రారంభోత్సవాలు, సరే ప్రధానమంత్రి గారు వచ్చారు, వెల్ అండ్ గుడ్. మీరు ఈ 7 నెలల్లో 7 మాసాల్లో మీరు మీ హయాంలో సాధించినటువంటి ప్రాజెక్టులకి ఏమైనా శంకుస్థాపన చేశారా? గడిచినటువంటి 7 నెలల్లో మీరు సాధించినటువంటి ప్రాజెక్టులకి ఏమైనా ప్రారంభోత్సవాలు చేశారా? గ్రీన్ హైడ్రోజన్ హబ్ 1,80,000 కోట్ల రూపాయలు, మొత్తం 2 లక్షల కోట్లు, 1,80,000 కోట్లు ఆ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి. ఇదే విశాఖపట్నంలో అదే గ్రౌండ్లో మార్చి 3, 4, 2023 గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నేను ఇండస్ట్రీస్ మంత్రిగా దేశంలో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలు అందరూ కూడా విచ్చేసి ఇదే కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఎన్టీపీసీని ఆ రోజు తీసుకొని వచ్చి ఈ ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్కి సంబంధించినటువంటి ఎంఓయూ చేసి అచ్యుతాపురంలో 1300 ఎకరాలు గతంలో ఒక పవర్ ప్లాంట్ కోసం, ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ కోసం కేటాయించినటువంటి ఆ భూమిని చేంజ్ ఇన్ ల్యాండ్ యూసేజ్ చేసి గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఏర్పాటు చేసేటటువంటి దానికి ప్రభుత్వం ఆ రోజు అనుమతులు ఇచ్చి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జీవో ఇచ్చి, అన్నీ ఇచ్చి ఆ ప్రాజెక్ట్ని తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. బల్క్ డ్రగ్ పార్క్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకుని వచ్చాం. ఇదే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి యనమల రామకృష్ణ గారు అసలు ఆ బల్క్ డ్రగ్ పార్క్ ఈ రాష్ట్రంలో పెట్టడానికి వీల్లేదని చెప్పి లేఖ రాశాడు. ఆ బల్క్ డ్రగ్ పార్క్ పెడితే కాలుష్యం వస్తుంది, మా ప్రాంతం నష్టపోతుందని చెప్పి లేఖ రాసినటువంటిది ఈ తెలుగుదేశం పార్టీ. ఈరోజు అది మేము తీసుకుని వచ్చామని చెప్పి డబ్బా కొట్టుకుంటా ఉన్నారు. కృష్ణపట్నంలో ఇండస్ట్రియల్ పార్క్ తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దానికి డబ్బా కొట్టుకుంటా ఉన్నారు. విశాఖపట్నం రైల్వే జోన్కి భూమి కేటాయించి జనవరి 2వ తారీఖున భూమి కేటాయించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 2024 జనవరి 2వ తారీఖున. నిన్నంతా చూసాం భజన, ఓ భజన భజన భజన, మోడీ భజన. ఒక్కసారి పాత వీడియోలు తీసి మోడీ గారు చూపిస్తే ఏ రకంగా ఉండేదో ఒకసారి ఆయన కానీ మర్చిపోయాడేమో పాపం. ఇదే చంద్రబాబు నాయుడు గారు మోడీ గురించి ఏం మాట్లాడాడో, ఇదే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని ఏం తిట్టారో, ఇదే పవన్ కళ్యాణ్ గారు మోడీ గారిని ఏమన్నారో ఒకసారి తీసి అదే వేదిక మీద వీడియోలు వేసి ఉండుంటే, ఒకసారి గుర్తు తెచ్చుకుని ఉండుంటే ఏం మాట్లాడాడో ఏ ప్రాజెక్టులు నువ్వు తీసుకురాలేదు. పనంతా జగన్మోహన్ రెడ్డి గారిది, పబ్లిసిటీ అంతా చంద్రబాబు నాయుడు గారిది. సరే పోనీ ఇవన్నీ డబ్బా కొట్టుకున్నాం. స్టీల్ ప్లాంట్ గురించి కనీసం ఒక మాట మాట్లాడారా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపండి, లక్షలాది మంది ప్రజలు దీని మీద ఆధారపడి ఉన్నారు. ఈ ప్రాంతం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆ ఇండస్ట్రీ మీద ఆధారపడినటువంటి కుటుంబాలు, లక్షలాది కుటుంబాలు ఈ ప్రాంతం మీద ఉన్నాయి. సొంత గనులు కేటాయించండి, ప్రైవేటీకరణ ఆపండి అనేటువంటి మాట మాట్లాడలేకపోయారే. ఈరోజు స్టీల్ ప్లాంట్ కార్మికుల గురించి పక్కన పెట్టి ఎక్కడో వస్తుందో రాదో తెలియనటువంటి ఇంకో స్టీల్ ప్లాంట్ గురించి, దానికి కావాల్సినటువంటి అవసరాల గురించి, దాని గురించి మాట్లాడతారు మీరు వేదిక మీద.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.